Hi friends, welcome to A S Times. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే రైతులకు కేంద్ర ప్రభుత్వం వారు భారీ శుభవార్త చెప్పారండి. సో వారి ఖాతాలలో పిఎం కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేయనున్నట్లు మనకు ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అలాగే మరో శుభవార్త కేంద్ర ప్రభుత్వం వారు ఏం చెప్పారంటే, కొంతమంది రైతులకు పిఎం కిసాన్కు సంబంధించినటువంటి ఆరు వేలు కాకుండా అదనంగా వారికి నాలుగు వేల రూపాయల చొప్పున రెండు కలిపి మొత్తం పదివేలు వారి ఖాతాలలో జమ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. సో అయితే ఆ రైతులకు మాత్రం ఎందుకు పదివేలు ఇస్తున్నారు, మామూలు రైతులకు ఎందుకు ఆరు వేలు ఇస్తున్నారు అనేది మనం తెలుసుకుందామండి. అలాగే ఏ కారణం చేత ఈ నాలుగు వేలు అదనంగా ఇస్తున్నారో కూడా తెలుసుకుందాము. సో రాష్ట్రంలో ఉండే రైతులందరూ కంపల్సరీగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. సో రాష్ట్రంలో పిఎం కిసాన్కు సంబంధించినటువంటి నిధులను కేంద్ర ప్రభుత్వం వారు విడుదల చేయనున్నట్లు మనకు ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. సో అక్టోబర్ నెల ఐదో తారీఖునే పిఎం కిసాన్కు సంబంధించినటువంటి పద్దెనిమిదవ విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం వారు జమ చేస్తున్నట్లు మనకు సమాచారం అందింది. అలాగే ప్రతి ఏడాది రైతులకు మూడు విడతల్లో పిఎం కిసాన్కు సంబంధించినటువంటి నిధులు జమ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ప్రతి విడతలో రెండు వేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం ప్రతి రైతు ఖాతాలో జమ చేస్తున్నారండి. అయితే ఈసారి మాత్రం వీరందరి ఖాతాలకు, అంటే ఈ యొక్క రైతుల ఖాతాలకు నాలుగు వేల రూపాయలు అదనంగా ఇస్తామని బీజేపీ పార్టీ హామీ ఇవ్వడం జరిగింది. సో అది ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగిందండి. జమ్మూ కాశ్మీర్ మరియు హర్యానాలో రాష్ట్ర ఎన్నికలు జరుగుతున్న కారణంగా బీజేపీ పార్టీ తమ మేనిఫెస్టోలో రైతులకు నాలుగు వేలు అదనంగా ఇస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. సో ఈ రెండు రాష్ట్రాలకు మాత్రమే ఈ నాలుగు వేలు అయితే రానున్నాయండి. సో ఎవరైతే రైతులు ఈ రెండు రాష్ట్రాలలో ఉంటారో వారికి మాత్రమే ఇస్తామంటూ మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. అయితే మేనిఫెస్టోలో చెప్పిన విధంగా బీజేపీ పార్టీ అక్కడ గెలిస్తే ఇస్తారా లేదా గెలవకున్నా ఇస్తారా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. సో మొత్తంపై రాష్ట్రంలో ఉండే రైతులందరికీ పిఎం కిసాన్కు సంబంధించినటువంటి నిధులను అక్టోబర్ ఐదో తారీఖున కేంద్ర ప్రభుత్వం వారు విడుదల చేయనున్నారండి. సో కంపల్సరీగా మీరు ఇప్పటి వరకు కేవైసీని పూర్తి చేసుకోకపోతే వెంటనే కేవైసీని పూర్తి చేయండి, అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.